Jagtial జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేశారు ధర్మపురి ఎమ్మెల్యే, తెలంగాణ ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీకి రావాల్సిన బిల్లును మంజూరు చేస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీలు తప్పకుండా నెరవేరుస్తామని అన్నారు. శ్రీరాములపల్లి గ్రామంలో మహిళల కోసం కుట్టు మిషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలో ఉన్న యువత కోసం ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక క్రికెట్ గ్రౌండ్ కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు, గొల్లపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి మరియు ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం వెనక జరగండి.
ఇదే ఎస్ఆర్ఎస్ కాలువ ద్వారా చివరి ఆయకట్టుకు నీళ్లు పోతలేవు అన్న ముఖ్యమంత్రి గారు, చాలా ఇబ్బంది అవుతుంది. మా గోదావరి తలాపుకుంటాయి, మా గోదావరి నీళ్ళ లోపల మాకు ఒక్క వాటా కూడా నీళ్ళ చుక్క రాదు. ఇక్కడ గోదావరి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఎక్కడికి పోతాయంటే కాళేశ్వరం ప్రాజెక్టు మేడారం రిజర్వాయర్ ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి మిడ్ మానేరు మల్లన్న సాగర్కు, సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు నీళ్లు పోతాయి. మళ్ళీ వెలగటూరు లిఫ్ట్ ఏర్పాటు చేసి డీకొండ దగ్గర ఇక్కడ రిజర్వాయర్ చేసుకుని ఇక్కడ పైకి నీళ్లు పట్టుకపోతారు. ఇక్కడ వందలాది ఎకరాల యొక్క మా రైతుల భూములు కూడా తీసుకున్నారు సార్. నాకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ధర్మపురి లక్ష క్షేత్రం లోపల ధర్మపురి నిజ ప్రజలు పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి మీ ముందుకు పంపించిండ్రు. మా ప్రాంతానికి సాగునీరు విషయంలో న్యాయం జరగాలని చెప్పేసి నేను స్వయంగా ముఖ్యమంత్రి గారికి మాట్లాడి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని భాగంగా నిన్నాక మూడు రోజుల ముందు కూడా మేము వెలుగడ పేడపల్లి మండలానికి సంబంధించిన ఏదైతే వరద కాలువ కింద ఉన్నటువంటి తూములన్నీ కూడా పరిశీలించిన అధికారులను తీసుకొని పోయి ఎక్కడ కూడా ఉన్నటువంటి ఇబ్బందులు ఉంటే తక్షణమే ఆ అన్స్పెండెడ్ డబ్బుల నుంచి జిల్లా కలెక్టర్తో మాట్లాడి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోల్ బోల్షెర్ మీద ఆధారపడ్డటువంటి కాలువ నీళ్ళు వస్తే రైతాంగానికి సగ టైం లోపల నీళ్లు అందియాలి, సాగునీరు అందించే విషయంలో కూడా రైతుకి ఇబ్బంది జరగదని చెప్పేసి వారికి ఆదుకునే విధంగా ఫీల్డ్ మీద పోయి అధికారులను తీసుకొని వెళ్ళేసి ఆ ఆ యొక్క సమస్య పరిష్కారం చేసిన విషయాన్ని ఈ శ్రీరాములపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటూ, మీరు ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు అనేక సమస్యల విషయంలో కూడా కానీ ఎస్సీ సంఘ భవనాలు కానీ, బీసీ సంఘ భవనం విషయంలో కానీ, ఇంకా ఏ సంఘ భవనం విషయంలో కానీ ఒక రెండు నెలల లోపల రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యేకు పది కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. అది అమలు చేసే విషయంలో లోపల శ్రీరాములపల్లికి సంబంధించిన మా గౌరవ వేదిక పైన ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ప్రజలు కానీ, ప్రజలకు ఉపయోగపడే పని విషయంలో పట్ల పార్టీలకు అతీతంగా ఆ ఒక్క పని పనిచేసే బాధ్యత నాది అన్న విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ మా మిత్రులందరూ కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదో శిలాఫలకానికి సంబంధించిన పెద్దలు చెప్పినారు. వెంబడే ఈ గారు వెంబడే మరమ్మతులు చేసి అది సమానంగా, ఎందుకంటే ఎవరిని కూడా తక్కువ చూడాల్సిన అవసరం లేదు. ఈశ్వర్గా ఈశ్వరన్న గారు మాకు మాజీ మంత్రి అయినా కూడా అన్నగా మేము గౌరవిస్తాం. మేము ఎప్పుడు కూడా రాజకీయ పరంగా విభేదించవచ్చు, కానీ ఎప్పుడు కూడా మేము ఏ ఒక్క కార్యక్రమంలో కూడా మేము పది సంవత్సరాల పాటు ఎక్కడ కార్యక్రమాల్లో కూడా మేము ఎవరిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టలే. దేవుడి దయతోని ఒకరికి ఒక అవకాశం ఇచ్చిన దేవుడు, భగవంతుడి దయతో మీరు నాకు అవకాశం ఇచ్చినారు. మీరు ఇప్పుడు మా సర్పంచ్ గారు పిలిచినారు. ఇలా ఈ మా గంగారెడ్డి గారు గంగారెడ్డి గారు గారు ధర్మపురి నియోజకవర్గంలో సుమారు ముప్పై మంది సర్పంచ్ నన్ను వచ్చి పిలిచినారు టీఆర్ఎస్ పార్టీ. అన్న మీరు రావాలంటే అందరికీ ఈ రోజు ప్రతి ఒక్క గ్రామానికి టైం ఇచ్చినాను. నా బాధ్యత నేను నూట రెండు లక్షల ఇరవై ఆరు వేల ప్రజలకు నేను ప్రతినిధిని, ఈ యొక్క పార్టీకో ఈ యొక్క వర్గానికో కాదు. కానీ నా పార్టీ కుటుంబ సభ్యులు నేను కాపాడుకుంటూ ప్రజలు కాపాడుకుంటా, అది నా బాధ్యతగా నేను విస్మరించాను. నేను జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన నాకు బాధ్యత తెలుసు అనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.